Hi friends, welcome to BL variety cooking channel. ఈరోజు నేను తయారు చేసే వంట గుత్తి వంకాయ అరటికాయ ఫ్రై, చుక్కకూర. వాటి కోసం కావాల్సినవి చుక్కకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా, అరటికాయ వేపుడికి అరటికాయ. చుక్కకూర అట్లా అన్నీ విరిసేయాలి. కాడలు విచ్చేసి నీట్గా ఉంది ఫ్రెండ్స్. మాకు ఉదయాన్నే ఒక ఆంటీ వస్తుంది, ఆంటీ ఇచ్చింది ఆకుకూర సూపర్గా ఉంటుంది. వాళ్ళు ఊరు తెచ్చేది కొత్తపట్నం నుంచి. పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి, పువ్వులు కూడా బాగుంటాయి. ఆకుకూర ఆంటీ ఇచ్చిద్ది. అన్నీ కట్ చేసేసుకొని తొడియాలు తీసుకొని పెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి లేదు, ఇసుక లేదు. చూసారా ఫ్రెండ్స్, నీళ్ళు వైట్గానే ఉన్నాయి, తెల్లగా కలర్ మారలా ఎక్కువ శాతం. ఒక్కొక్కసారి ఆకుకూరలో ఇసుక వస్తుంది, తోటకూరలో అయితే ఇసుక వస్తుంది, మెంతికూర వాటిల్లో. చుక్కకూరలో మాత్రం ఇసుక లేదు, మట్టి లేదు. వాళ్ళు అక్కడ కోసేసినట్టున్నారు, అందుకని బాగుంది, ఫ్రెష్గా కూడా బాగుంది. అన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. సన్నగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని. మీరేం కూర చేశారు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Support me my channel. మీరు ఎట్లా చేస్తారు చుక్కకూర పులుసు కూర? వీడియోస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, షార్ట్స్ కూడా చూడండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ సన్నగా కట్ చేసేసుకోవాలి. ఆకుకూర అయితే చేతి తుంచేసి పెట్టచ్చు అన్నారు, కానీ నేను చాకుతోనే కట్ చేస్తాను అన్నమాట. తుంచితే బాగానే వస్తుంది, కానీ ఏమో చాకు అలవాటు అయిపోయి చాకుతోనే కట్ చేస్తాను.
మామూలుగా అయితే చుక్కకూర, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు ఉడకబెట్టి మెదిపి తాలింపేస్తారు. నేను ఈరోజు అలా చేయట్లేదు ఫ్రెండ్స్. ఆ పులుసు కూర కూడా ఒకరోజు చేస్తాను ఫ్రెండ్స్. అని కట్ చేసేసాను, అయిపోయింది. చూసారా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, చుక్కకూర తాలింపు. అన్నం మగ్గుతుంది ఒక పక్క. వెల్లుల్లిపాయలు తీసుకొని నలగొట్టుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఒక కట్టే కదా ఫ్రెండ్స్, సరిపోయిద్ది ఆయిల్. ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, పచ్చనిపప్పు కొద్దిగా ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్. అంటే నానబెట్టి పులుసు కూర అన్నాను కదా, నానబెట్టి వేస్తారు. నేనేంటంటే నానబెట్టి తాలింపులు వేస్తా, బాగుంటాయి. ఎండుమిర్చి, ఇంగువ కొద్దిగా, కరివేపాకు అయిపోయింది చూసుకోలేదు ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. కాకపోతే నేను వంట చేసేటప్పుడు అది ఉండాలి ఇది ఉండాలి అనేది ఉన్నదాంతో చేసేస్తుంటాను. ఉప్పు కొద్దిగా సరిపడినంత ఉప్పు ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్ ఒకేసారి ఎక్కువ వేసామనుకో, ఎక్కువైంది అనుకో ఇబ్బంది పడతాం కదా, అదేదో ముందే కొద్దిగా తగ్గించేసుకొని చూసుకున్నాక తర్వాత మళ్ళీ ట్రై చేసుకోవచ్చు. ఒక కట్ట కాబట్టి సరిపోయిద్ది, ఎక్కువ శాతం నేను వేసింది.
అన్నం కూడా మగ్గుతుంది. వెల్లుల్లిపాయలు వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇంకా అక్కడ వేసాను. ఉల్లిపాయలు వేగేలోకి వేగుతుంది కొద్దిగా. పచ్చిగా ఉన్నా పర్వాలేదు ఫ్రెండ్స్, తినొచ్చు, బాగుంటాయి కదా. వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు టమాటా. ఒకసారి కలు తిప్పేసేసి చుక్కకూర పెట్టేసేసేయాలి. కర్రీ ఎక్కువ తినే వాళ్ళకైతే ఇద్దరికి సరిపోయింది ఫ్రెండ్స్, మాకైతే నలుగురు వస్తుంది. సరే వరకునే మగ్గిపోయింది చుక్కకూర, ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్. ఈలోపు అవి మగ్గేటప్పటికి అరటికాయలు చెక్కు తీసాను. చెక్కు తీసి చక్రాల్లా కోసాను. బజ్జీ వేద్దాం అనుకున్నా, అరటికాయ బజ్జీ. శనగపిండి మళ్ళీ ఎందుకులే అని వేయలేదు, సిప్స్ వేద్దాంలే అని. చట్నీ పప్పు కొద్దిగా, ఉప్పు. ఉప్పు ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్, చూసేసుకోండి. కారం 2 స్పూన్ 2.5 స్పూన్ దాకా వేసా. జీలకర్ర కొద్దిగా, వెల్లుల్లిపాయ, గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
కొబ్బరి వేయాలి ఫ్రెండ్స్. నేను కొబ్బరి వేసాను కారంలో. కొబ్బరి వేసి మిక్సీ పట్టి పెట్టాను. చుక్క కూర మగ్గిపోయింది కదా సార్ ఫ్రెండ్స్. తర్వాత కారం వేయాలి. అంటే ముందు వేయలేదు కారం, నేను మగ్గినాకే వేస్తాను కారం. వేసి మూత పెడతాను అన్నమాట. తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్, ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు నేను. ఆ టమాటాకి ఆకుకూర కడిగి కట్ చేసాం కదా, ఆ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ టమాటా వాటర్కి సరిపోయింది. అరటికాయ వేపుకుందాం. కొద్దిగా సాల్టు, పసుపు వేయటం మర్చిపోయాను, అందుకు పసుపు నిండుకుందని ప్యాకెట్ ఉంటే తీస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను, మంచి మంచి వంటలు చేస్తాను. కొద్దిగా పసుపు. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇట్లా అయిపోయినా కూడా. నాకు ఒక రోజు మా ఫ్రెండ్ పెట్టింది, వాళ్ళ అమ్మ చేసిందని. అప్పటి నుంచి నేను అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంటాయి. వేపి పక్కన పెట్టేసి చుక్క కూర అయిపోయింది ఫ్రెండ్స్. వంకాయలు తెచ్చారు, కవర్ 10 రూపాయలంట. బాగానే వచ్చినాయి. 7 వంకాయలు దాకా వచ్చినాయి. నేను ఒక 4 వంకాయలు తీసాను. వేగిపోయినాయి.
కారం ఇందాక కొబ్బరి మిక్సీలో వేయటం చూపించలేదు ఫ్రెండ్స్. కొబ్బరి వేసి మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి ఎట్లా పెట్టుకొని టీవీ చూస్తూ తినేసేయచ్చు, బాగుంటాయి. కాకపోతే నేను పులుసు కూరలో నంచుకుంటారని చేశాను. ఒక అరటికాయ ఫ్రెండ్స్ అది. మీరు ఎప్పుడైనా చేశారా అట్లా? చేసినట్టయితే కామెంట్ చేయండి. లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని. పుచ్చులు అయితే ఏమి లేవు ఫ్రెండ్స్. కాయ పెద్దగా ఉందిగా, ఉడికిద్దా లేదా అని ఘాట్లు పెడుతున్నా. కొద్దిగా లైట్గా ఉప్పు రాద్దాం, లోపల ఉప్పు పట్టాలిగా, బాగోదు, చప్పగా ఉంటుంది, కర్ణ వచ్చేసిద్ది కదా, అందుకని లైట్గా ఉప్పు రాసి పెట్టాను ఫ్రెండ్స్. అది నూనెలో పెట్టేస్తున్నా కడిగేసి. ఎక్కువ రాయి అవసరంలా, చిటికెడు ఉప్పు రాసేసి పెట్టేస్తే సరిపోయిద్ది. మీడియం మంట మీద కాల్చాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతాయి, లోపల ఉడకవు అనమాట మనం హైలో పెట్టేస్తే. 4 వంకాయలు ఫ్రెండ్స్ బుడ్డ దాంట్లో వేపుతున్నా, ఏగుతాయా లేదా అని చూస్తున్నా. నూనె ఉంది కదా ఫ్రెండ్స్, ఉడుకుతాయి. మనం చూసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిగా మంట మీడియం చేసుకొని కాల్చుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకపోతే బాగోవు కదా ఫ్రెండ్స్. వంకాయ ఊరకనే మగ్గిపోయిద్ది, లావుగా ఉంది కాబట్టి కొద్దిగా టైం అనుకుంది అంతే, ఇంకేం లేదు. నూనె ఎక్కువగా ఉందని ఉంచుతున్నాను ఫ్రెండ్స్. అట్లా నూనె నూనె ఉన్నా కూడా తినలేము.
సపరేట్గా ప్లేట్లో పెట్టి పెడదాం అనుకున్నాను, వేడిగా ఉన్నాయి కదా, స్పూన్తో అట్లా తీసి ఒక పక్క ఇంకా కారం పెడితే లోపలికి పోద్ది ఫ్రెండ్స్. చూసేటప్పటికి మొత్తం కాయలో ఉందా లేదా అని ఒక స్పూన్ కారం లోపల పెట్టేసి కారం బాగుంటుంది ఫ్రెండ్స్. చట్నీ పప్పు వేస్తాం కదా ఫ్రెండ్స్, బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. మామూలుగా అయితే కొబ్బరి కారం వేస్తాను నేను, ఇంకా గుత్తి వంకాయకి ఇట్లా బాగుంటుందని ఇట్లా వేసాను. కాకరకాయకు కూడా నేను కారం ఇట్లాగే వేస్తాను ఫ్రెండ్స్. ఇంకా పచ్చి కొబ్బరి ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇవాళ ఎండు కొబ్బరితోనే వేసా కారం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్. 4 వంకాయలు ఫ్రెండ్స్, అయిపోయింది వంట. ఒక 2 సెకండ్స్ అట్లా ఉంచుకుంటే బాగుంటుంది. మాడిపోతే మళ్ళీ బాగోదు ఫ్రెండ్స్, టేస్ట్ మారిపోద్ది కదా. అందుకని మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Support me my channel friends. ఈరోజు వంట ఫ్రెండ్స్. బాయ్.